మెజార్టీతో అంటే కర్నూలు జిల్లాలో ఎవరికి రానంత మెజారిటీ రేణుకమ్మ గారికి మనం ఇచ్చి ఆమెను గెలిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఈ విషయంలో మీరు ఎవరి మాట వినకుండా మనం మన పక్కింటి వాళ్ళకి, మన వీధిలో వాళ్ళకి, మన గ్రామం వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి చెప్పి పెద్ద మెజారిటీ తేవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఒకవేళ పొరపాటున తెలుగుదేశం వస్తే ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. పోయిన ఎలక్షన్లో బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పి జాబ్ రాలేదు, కానీ కరువు వచ్చాయి. మళ్ళీ మనకి కరువు పరిస్థితులు వస్తాయి. అదేవిధంగా ఆయన జన్మభూమి కమిటీలను పెట్టి అవినీతి కార్యక్రమాలు చేశారు. ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళ వాళ్ళకు కూడా పెన్షన్లు ఇవ్వకుండా వాళ్ళకి రెండు మూడు నెలల డబ్బులు పెన్షన్ జన్మభూమి కమిటీకి ఎవరిస్తే వాళ్ళకి మట్టుకే పెన్షన్లు ఇచ్చారు. పదివేలు ఇరవై వేలు ఎవరికైతే ఎవరైతే ఇండ్లకి ఇస్తారో అటువంటి వాళ్ళకి ఇండ్లు ఇచ్చినారు. ఈ విధంగా అవినీతి కార్యక్రమాలు జరుగుతాయి, దౌర్జన్య కార్యక్రమాలు జరుగుతాయి. ఇటువంటివన్నీ జరగకుండా మన పిల్లలు మన పిల్లలు మనము శాంతియుతంగా అన్ని సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా పొందాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుతూ, అందుకు మీరందరూ కూడా ఏకకంఠంగా బుట్టా రేణుకమ్మ గారికి రేపు జరగబోయే ఎలక్షన్లో మన ఓటు వేసి మనం అందరం కలిసి ఆమెని అత్యధిక మేరతో గెలిపించుకుందామని మరొక తూరి తెలియజేస్తూ సెలవు.
కావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మా గట్టిగా చెప్పట్లమ్మా.
వైఎస్ఆర్ చేయూత.
Thank you sir. మా యొక్క చిన్న కోరికను మన్నించి మమ్మల్ని ఆనందింపజేసినందుకు మా వైఎస్ఆర్ క్రాంతి పథకం తరఫున గట్టిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గట్టిగా చెప్పట్లమ్మా. అదేవిధంగా గౌరవనీయులు చెక్కుంటుందమ్మా చెక్కు.